ఓం నమో వెంకటేశాయ. 2026 ఆంగ్ల సంవత్సరానికి అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించినటువంటి ధనుస్సు రాశి ఫలితాలను తెలుసుకుందాం. ధనుస్సు రాశిని ఇంగ్లీష్లో సజిటేరియస్ అంటారు. మూల 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము. ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 5, అవమానం 6. ఈ సంవత్సరము అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది ధనుస్సు రాశికి. అండ్ గురుబలం చాలా అనుకూలంగా ఉంది, అది ఒక్కటే కనిపిస్తూ ఉంది. మీకున్నటువంటి పలుకుబడి, ధైర్య సాహసాలు, ముందు చూపు, ముందుకు వెళ్ళేతనము వల్ల మీరు సమస్యల నుండి బయటపడతారు, తెలివిగా పనులు చక్కబెడతారు. ఈ సంవత్సరము మీ తెలివి మీద మీ జీవితం ఆధారపడి ఉంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మీరు తీసుకునేటువంటి పెట్టుబడులు, జనరల్గా అర్ధాష్టమ శనిలో డబ్బు ఎక్కువగా వస్తుంది, వివిధ రకాలుగా డబ్బు చేతికి అందుతుంది, నానా విధాలుగా డబ్బు చేతికి అందుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కానీ మూర్ఖపు నిర్ణయాల వల్ల, అతి తెలివి నిర్ణయాల వల్ల, ఈగోయిస్టిక్ నిర్ణయాల వల్ల సమస్యలు అది ఎక్కువగా వస్తాయి. అంటే ఉదాహరణ, పక్కవాడేదో చేస్తున్నాడు మనం చేయాలి అనేటువంటి ఆలోచనలు, లేదా ఈగోకు పోయి తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని బాధిస్తాయి. అంటే జనరల్గా డబ్బు లేక సమస్యలు చాలామందికి ఉంటే, మీకు డబ్బు ఎక్కువగా ఉండడం వల్ల సమస్యలు, అర్ధాష్టమ శనిలో వచ్చేటువంటి సమస్యలు ఇవే. కాబట్టి కొత్తగా పెట్టే వ్యాపారాల వల్ల, అలాగే ఇన్వెస్ట్మెంట్ల వల్ల మీరు ధన నష్టం కొని తెచ్చుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా వ్యసనాల జోలికి వెళ్లకుండా ఉంటే విద్యార్థులకు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ వీసాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు మాత్రం అన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ సిఐడి, ఏసీబీ, సిబిఐ లాంటి కేసులు బాధించే అవకాశం ఉంది. బ్యూరోక్రాట్, పై లెవెల్ ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాళ్ళకి. ఇక వ్యాపారస్తులకు ట్యాక్స్ల గొడవ ఉండేటువంటి అవకాశం ఉంది. Sales, commercial tax, income tax మరియు ఈడీల వల్ల సమస్యలు ఉంటాయి. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రం ఈడీ సమస్యలు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ డబ్బు విపరీతంగా చేతికి అందుతుంది. అలాగే స్త్రీలకు విశేషంగా అనుకూలంగా ఉండబోతా ఉంది. కుటుంబంలో మీ యొక్క మాట చెల్లుబాటు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో వ్యాపారస్తులకు మనం అనుకూలంగా చూసుకున్నాము, అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు అవకాశాలు, ఆదాయం రెండు పెరుగుతాయి, అవార్డులు, రివార్డులు కూడా వస్తాయి. సో క్రీడాకారులు అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ తీసుకునేటువంటి కేటగిరీలో రైతులు వస్తారు. రైతులు ఆల్మోస్ట్ ఆల్ పౌల్ట్రీ కానీ లేదా చేపలు, రొయ్యలు, అలాగే రెండు పంటల వరి పండించేటువంటి రైతులు వీళ్ళందరికీ అనుకూలంగా కనిపిస్తూ ఉంది. రెండు పంటల దిగుబడి రాబడి హెచ్చుగా ఉంటుంది. రుణాలు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. రాజకీయ రంగంలో ఉండే వారికి డబ్బు ఎక్కువ ఖర్చు అయినప్పటికీ కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది. సో ప్రభుత్వ పదవి కానీ లేదా పార్టీ పదవి కానీ మిమ్మల్ని వరించే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ అర్ధాష్టమ శని వల్ల కొద్ది సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. సో తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.